హాయ్ అండి అందరికీ. Welcome back to our channel. ఇవాళైతే మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికైతే వచ్చాను. ఇంకా వాళ్ళ పిల్లలు, మా పిల్లలు సరదాగా ఆడుకుంటున్నారు. అయితే కొంచెం ఇంటి పక్కకు కొంచెం ప్లేస్ అనేది ఖాళీగా ఉందండి. అయితే అందులో అయితే మంచిగా తెల్ల గలిజేరు, ఎర్ర గలిజేరు, అలాగే పాయల కూర ఇవన్నీ ఉన్నాయండి. ఇప్పుడు పడిన వర్షానికేమో చాలా బాగొచ్చింది. ఇంకా గడ్డి కూడా చాలా మొలిచిందనమాట. ఇంకా కానీ మేమైతే ఇలాగా కొంచెం చాలానే వచ్చిందండి మొత్తం. ఇంకా వేరే చోట కూడా ఉంది. చూడండి, ఇందాకనే వర్షం వచ్చి పోయిందనమాట. ఇంకా ఎంత కడిగినట్టుగా ఉందంటే చెప్పలేం అసలు. అలాగే మనకి ఇంత ఫ్రీగా ఇంత మంచిగా దొరికిందంటే మనం అస్సలు వదలకూడదు. ఎందుకంటే మనం తీసుకున్న ఆకుకూరలు కొన్నవి అసలు ఎక్కడ పండించిరో, ఎక్కడి నుంచి తీసుకొచ్చిరో కూడా మనకు తెలియదు. అవి ఒక్కొక్కసారి నీసు వాసన, కంపు వాసన కూడా వస్తుంది. దాంట్లో అసలు ఏ మురికి నీళ్ళతో పండించిరో కూడా తెలియదు మనకు. కానీ కొనుక్కొని తింటాము తప్పక. కానీ ఇలా ఖాళీ ప్లేస్‌లో దొరికిందంటే మీరు కూడా అస్సలు వదలకండి. ఎందుకంటే ఇలాంటి చోట్లో అసలు ఏమి వేయకుండానే మంచిగా వచ్చేసింది వర్షానికి. ఇలాంటివి తింటే మన హెల్త్‌కి కూడా చాలా మంచిది. ఇంకా మేమైతే అస్సలు వదలలేదనమాట. తనకు తెలీదు. ఇంకా నేనన్నాను ఇది పాయల కూర, ఇది గలిజేరు కూర అని. అయితే తీసుకొని ఈరోజు కర్రీ చేద్దామని చెప్పేసి అంటే ఆల్రెడీ మన గార్డెన్‌లో చిన్న గార్డెన్‌లో ఆల్రెడీ అయింది కదా! గల్జేరు కూర కూడా అయింది. అలాగే పాయల కూర కూడా అయింది. అట్లని నాకు తెలుసు. 2 అవర్స్ పట్టింది. నెమ్మదిగా ఇద్దరం మాట్లాడుకుంటూ అలాగా సరదాగా పక్క ప్లేస్‌లో కూర్చుని హాయిగా తెంపుకుంటున్నాము. చూడండి, వర్షానికి మంచిగా ఇట్లా వచ్చేస్తుంది. పీకుతా ఉంటేనే వేర్లతో సహా వస్తుంది. ఇంకా మనం గార్డెన్‌లో పెట్టుకోవడం ఎందుకు, పక్కనే ఉంది కదా! ఎంచక్కా అక్కడ ఏం మొక్కలు కూడా లేవు. కావలసినప్పుడు కోసుకోవచ్చులే అని చెప్పేసి మేమైతే అవేం నాటలేమండి. చూడండి, తోటకూర కూడా ఉండేది చాలా. ఇంక ఇవంతా తెంపుకొని అయితే వచ్చేసాము ఇంటికి. చూసారా ఎంత ఆకుకూర వచ్చిందో! ఇదిగోండి, ఇది మొత్తం పాయల కూర అనమాట. ఈ పాయల కూరని చూస్తే ఏ 40-50 రూపాయలు పెట్టాల్సి వస్తుందో కూడా తెలియదు. అంతకన్నా ఎక్కువగానే ఉంది. అంత పాయల కూర వచ్చింది. గలిజేరు కూర కూడా చాలా వచ్చిందండి.
ఇలాంటివి 2 కవర్లు నిండాయి. ఇంకా వీటిని క్లీనింగ్ చేయడమే పెద్ద ప్రాసెస్ అనమాట. వీటన్నిటిని ఇంకొక గంట సేపు అయితే కూర్చుని ఇద్దరం తీరిగ్గా ముచ్చట్లు పెట్టుకుంటూ తెంపామన్నమాట. చూసారా, ఈ పెద్ద గిన్నె నిండా అయితే ఆకైతే వచ్చేసింది. ఇక వేస్టేజ్ చూడండి, గలిజేరువి ఇంత వచ్చిందనమాట. ఫ్రీగా వస్తే అస్సలు వదలకూడదు మీరు.